కాలకృత్యాలు తీర్చుకోవాలంటే చెంబు చేత పట్టుకుని ఆరుబయటకు వెళ్లే రోజులు ఎప్పుడూ పోయాయి. మారుమూల గ్రామాల్లో సైతం ఇంటికో మరుగుదొడ్డి నిర్మించుకొని బహిరంగ మలమూత్ర విసర్జనకు స్వస్తి పలికారు. కానీ జోగులాంబ గద్వాల జిల్లాలోని బీసీ గురుకులాల్లో చదువుతున్న విద్యార్థులు మాత్రం కాలకృత్యాల కోసం నిత్యం ఆరుబయటకు వెళ్లాల్సిన దుస్థితి నెలకొంది.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో బీసీ గురుకులాల్లో మౌలిక సదుపాయాలు లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అరకొర వసతులతో అతి కష్టం మీద చదువులు నెట్టుకొస్తున్నారు మహాత్మాగాంధీ జ్యోతిబాపూలే బీసీ గురుకులాల విద్యార్థులు. ఏ గురుకులాన్ని కదిలించినా అన్ని సమస్యలే. భోజనశాలలుండవు, తరగతి గదులుండవు, కనీసం సరిపడా మరుగుదొడ్లుండవు. గురుకులాల కోసం కేటాయించిన ప్రభుత్వ భవనాలు, లక్షల రూపాయలు అద్దెలు చెల్లించి తీసుకున్న ప్రైవేటు భవనాలు పాఠశాల గురుకులాలు నిర్వహించేందుకు అనుకూలంగా లేకపోవడం వల్లే సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. జోగులాంబ గద్వాల జిల్లా ధరూర్ మండలం మార్లబీడులో కేటీదొడ్డి మండలానికి చెందిన బీసీ గురుకులాన్ని ఏర్పాటు చేశారు. ఐదో తరగతి నుంచి ఇంటర్ వరకు సుమారు ఆరు వందల మంది విద్యార్థులు ఇక్కడున్నారు. తెల్లవారుతుండగానే కాలకృత్యాలు తీర్చుకోవడానికి ఒకరి తర్వాత ఒకరు ఆరు వందల మంది విద్యార్థులు ఆరుబయటకు వెళ్తారు. నిత్యం వారి దినచర్య ఇలానే మొదలవుతోంది. ఎందుకంటే ఆ గురుకులంలో మూత్రశాలలు, మరుగుదొడ్లు ఆరు వందల మందికి సరిపడా లేవు. ఉన్నవి వినియోగంలో లేవు. వారి స్నానాలు కూడా ఆరుబయటే. ఒకవేళ రాత్రి సమయంలో బహిర్భూమికి వెళ్లవలసి వస్తే క్రిమికీటకాలు, విషసర్పాలు కాటేస్తాయోమోనని విద్యార్థులు భయపడుతున్నారు.
మేము ప్రతిరోజు మగ్గు పట్టుకొని బయటకు వెళ్తాం. అక్కడ పొలాల దగ్గర చాలామంది తిడతారు, రాళ్లతో ఇగ్గుతారు. మేమంటే సరే అలాగో ఎలాగో అడ్జస్ట్ అవుతాం. కానీ ఫిఫ్త్ క్లాస్ నుంచి టెన్త్ వరకు కూడా చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడతారు. ఇక్కడ ఆరు వందల మంది ఉంటే కేవలం నాలుగు బాత్రూమ్లు మాత్రమే ఉన్నాయి. చా అవుట్ల అవి కూడా కరెక్ట్గా లేవు, జామ్ అయి ఉన్నాయి. వాటిని ఎవరు పట్టించుకునేవారు లేరు. అవి ఇప్పుడు ప్రస్తుతం క్లోజ్గానే ఉన్నాయి. అందరూ కూడా బయటకు వెళ్తున్నాం. అందరూ నా ఆరు వందల మంది ఒకరికొకరు మగ్గు పట్టుకొని వెళ్తుంటే చాలా ఇబ్బందికరంగా ఉంది.
డైనింగ్ హాల్ లేదు, తినడానికి బాత్రూమ్స్ లేవు. వర్షాలు పడేటప్పుడు కొద్దిగా ఇబ్బంది అవుతుంది సార్. అవుట్ సైడ్ పోతున్నాం సార్. ఇప్పుడు బాత్రూమ్ లేనందుకు అవుట్ సైడ్ వెళ్తున్నాం సార్. కొద్దిగా పాములు, తేళ్ళు అలాంటివి కూడా తిరుగుతున్నాయి సార్. గతంలో ఒక పిల్లవాడికి తేలు కరిచింది, అలాగే స్నే స్నేక్ కూడా బయట వేసింది సార్. ఇక్కడ హాస్పిటల్ కూడా దగ్గర లేదు.
బా పొద్దునప్పుడు అంటే లోటా తీసుకుంటాం, పోతాం బయటికి. ఇక్కడ బాత్రూమ్ లేవు, ఏం లేవు సార్. బయటికి పోయినప్పుడు పొద్దునప్పుడు అంటే కానరాదు సార్. ఆ చెట్లలో గిట్లలో ఏమున్నా కానొస్తుంది, నీట్గా కూర్చుంటాం, వస్తాం సార్. మోషన్స్ పెట్టింటాయి నైట్ ట్వెల్వ్ ఆ టైంలో కూడా వస్తుంటారు సార్ బాత్రూమ్కి. అప్పుడు పోయినప్పుడు పాములు ఉండేది తెలియదు, తేలు ఉండేది తెలియదు, దానిలో కూర్చుంటాం సార్. అప్పుడు అది ఫర్ ఎగ్జాంపుల్ కుట్టింది అనుకో సార్, పవర్ఫుల్ స్నేక్ అయితే ఆ టైంకి ఇప్పుడు ఒక వన్ అవర్ టూ అవర్లోనే చనిపోతాం. అప్పుడు ఎవరు సార్ మాకు రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా సార్. అది కనీసం బాత్రూమ్స్ అన్న లేకుంటే ఎట్లా సార్? ఇంతమంది మీరు ఫిఫ్త్ నుంచి ఇంటర్ దాకా ఎన్ని ఉన్నాం సార్. ఆ ఉన్నప్పుడు బాత్రూమ్స్ అన్న ఉండాలి కదా సార్ కనీసం. చిన్నపిల్లలు ఉంటారు, ఇంటికాడ నుంచి అలవాటు వచ్చిన వాళ్ళు ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ వాళ్ళు వాళ్ళు ఎక్కడ పోతారు సార్? వాన వచ్చింది అనుకో ఎక్కడ పోలేదు తెలియదు సార్. ఇప్పుడు.
ఒకటి క్లాస్ రూమ్స్ మాకు ఉన్నాయి కానీ పిల్లలకి బయట కూర్చోబెట్టి చెట్ల కింద కూర్చోబెట్టి చెప్తున్నారు ఫిఫ్త్ సిక్స్త్ సెవెంత్కి. క్లాస్ రూమ్ అంటే బెంచెస్ తక్కువనే పడతాయి సార్, అందులోనే మేము అడ్జస్ట్ అయ్యి కూర్చోవాలి.
మౌలిక వసతులే కాదు, తరగతి గదుల పరిస్థితి అంతే. ఐదవ తరగతి నుంచి ఇంటర్ వరకు తరగతులున్న ఈ గురుకులంలో సరిపడా గదులు లేవు. కింది తరగతుల విద్యార్థులకు చెట్ల కిందే విద్యాబోధన చేస్తున్నారు ఉపాధ్యాయులు.
వర్షాలు కురిస్తే విద్యార్థులకు వరండాయే గతి. ఉన్న తరగతి గదుల్లోనూ క్లాస్ రూమ్ వాతావరణం కనిపించదు. వచ్చిన ఫర్నిచర్ను సర్దుబాటు చేసి ఎలాగోలా అధ్యాపకులు బోధన చేస్తున్నారు. ఇక ఒక్కో డార్మిటరీలో సుమారు ముప్పై నుంచి నలభై మంది విద్యార్థులు ఉంటున్నారు. మంచాలున్న స్థలం లేక సర్దుబాటు చేసుకోవాల్సి వస్తోంది. మంచం మీద మంచం ఏర్పాటు చేసి విద్యార్థులు పడుకుంటున్నారు. పైనున్న విద్యార్థులకు పైకప్పు తాకితే కింద ఉన్న విద్యార్థులకు గాలి రావడం లేదు. నిత్యం దోమలతోనే విద్యార్థులు సావాసం చేయాల్సి వస్తోంది. పిల్లలు భోజనం చేసేందుకు భోజనశాల కూడా లేదు. గురుకులం పరిసరాల్లోనే మట్టిలో కూర్చుని అన్నం తింటున్నారు. మరోవైపు ఈ గురుకులానికి సరైన రహదారి కూడా లేదు. నిత్యం గురుకులానికి వచ్చే ఉపాధ్యాయులు కూడా నానా అవస్థలు పడాల్సి వస్తోంది.
ఇక్కడి నుంచి స్కూల్ నుంచి కొద్దిగా ట్రాన్స్పోర్ట్ చాలా ప్రాబ్లం అవుతుంది. కేటీదొడ్డి స్కూల్ అండి ఇది. ఆ రోడ్ నుంచి ఇక్కడ స్కూటీ తీసుకొని రావాలంటే కూడా చాలా ప్రాబ్లమాటిక్గా ఉంది. గుంతలు గుంతలుగా ఉంటుంది. అబ్బాయిలు అయితే ఏ విధంగా అయినా రావచ్చు, బట్ అమ్మాయిలం కదా కొద్దిగా ఇబ్బంది పడుతున్నాం మేము. దయచేసి కొద్దిగా రోడ్ ఫెసిలిటీ మాకు కల్పిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం.
ఈ సమస్యలన్నింటికీ ప్రధాన కారణం గురుకులానికి కేటాయించిన భవనం పాఠశాల వసతి గృహానికి అనుకూలంగా లేకపోవడమే. నెట్టెంపాడు ఎత్తిపోతల పథకం నిర్మాణం కోసం అప్పట్లో నీటిపారుదల శాఖ నిర్మించిన క్వార్టర్లను గురుకులం కోసం కేటాయించారు. విశాలమైన స్థలమున్నా భవన నిర్మాణం గురుకుల నిర్వహణకు అనుకూలంగా లేదు. ఉన్న భవనాల్లోనే కొన్నింటిని కస్తూరిబా గురుకులం కోసం కేటాయించారు. కేటీదొడ్డిలో కస్తూరిబా గురుకులానికి నూతన భవన నిర్మాణం పూర్తయింది. మార్లబీడు నుంచి కస్తూరిబాను కేటిదొడ్డికి తరలిస్తే ఆ భవనాన్ని బీసీ గురుకులం కోసం వినియోగించుకోవచ్చు. ప్రస్తుతం ఉన్న సమస్యలు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లామని ప్రిన్సిపాల్ శ్రీనివాసరావు తెలిపారు. వీలైనంత త్వరగా పరిష్కారం చేస్తామని ఆయన చెబుతున్నారు.
ఫిఫ్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు మొత్తం ఆరు వందల మంది విద్యార్థులు ఉన్నారు. ప్రాపర్గా టాయిలెట్స్ కానీ బాత్రూమ్స్ కానీ లేకపోవడం కొద్దిగా అది ఇబ్బందికరంగా ఉంది సార్. దానివల్ల పిల్లలు కొంచెం అవుట్స్కట్స్కి వెళ్తారు, బయటకు వెళ్తారు. గవర్నమెంట్ బిల్డింగ్ అయినప్పటికీ ఇది రెసిడెన్షియల్ ప్యాటర్న్ బిల్డింగ్ కాదు సార్, ఇది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ క్వార్టర్స్ కాబట్టి దీనికి మన రెసిడెన్షియల్ ప్యాటర్న్స్ అయినటువంటి బిల్డింగ్ లేకపోవడం వల్ల కొంచెం మనకు క్లాస్ రూమ్ స్ట్రక్చర్స్ కానీ లేకపోతే డార్మెటరీ స్ట్రక్చర్స్ కానీ లేకపోవడం వల్ల ఇవి దానివల్ల కొద్దిగా పిల్లలకు ఇబ్బందిగా ఉన్నటువంటి మాట వాస్తవమే సార్. అయితే పక్కల ఉన్నటువంటి కేజీబీవీ ఆ గురుకుల పాఠశాల కనుక వెళ్ళినట్లయితే మ్యాక్సిమం మాకు అవి కూడా రూమ్ సఫిషియెంట్ అయ్యే అవకాశం ఉంది సార్. అది వెళితే ఇంకా చాలా వరకు మా సమస్యలు కొంతవరకు తీరిపోతాయి. ఇవన్నీ రెక్టిఫై చేయడానికి కూడా మా పై అధికారులు తెలియజేసింది సార్. వాళ్ళు కూడా తొందరలో సాధ్యమైనంత వరకు ఫుల్ఫిల్ చేస్తామని చెప్పారు.
జోగులాంబ జిల్లా గద్వాలలోని బాలికల బీసీ సంక్షేమ గురుకుల పాఠశాలలో అదే పరిస్థితి. ఇక్కడ ఆరు నుంచి తొమ్మిదవ తరగతి వరకు మూడు వందల యాభై మంది విద్యార్థులు ఉన్నారు. విద్యార్థుల సంఖ్యకు సరిపడా తరగతి గదులతో పాటు మరుగుదొడ్లు లేవు. పదో తరగతి కూడా ప్రారంభిస్తే వసతులు మరింత మెరుగుపరచాల్సి ఉంటుంది. డార్మిటరీలో పడుకునేందుకు విద్యార్థులకు మంచాలు లేవు. భోజనాలు కూడా నేలమీదే. ఫర్నిచర్ అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నా స్థలం లేక అప్పట్లో సామాగ్రి పంపలేదు. డార్మిటరీ కూడా సరిపడా లేకపోవడంతో మరో డార్మిటరీ హాలును నిర్మిస్తున్నారు. చుట్టూ ప్రహరీ గోడ లేక బాలికలు ఇబ్బంది పడుతున్నారు. ప్రస్తుతం ఈ గురుకులం అద్దె భవనంలో నడుస్తోంది. అద్దె సైతం రెండేళ్ల నుంచి చెల్లించడం లేదని సమాచారం. గద్వాల పట్టణం జమ్మిచేడు సమీపంలో ఆర్డీఓ కార్యాలయం వెనుక నిర్వహిస్తున్న బీసీ గురుకులంలోనూ సరిపడా స్నానాల గదులు లేవు. వంట కోసం ప్రత్యేక గది లేదు. ప్రహరీ గోడ లేక రక్షణ కూడా కరవైంది.
బాత్రూమ్ సఫిషియెంట్గా లేవు. ఇంకా డార్మెంటరీ గిట్లంగా కావాలని మేము అనుకుంటున్నాము. అవి గిట్లంగా సఫిషియెంట్గా లేవు. బెంచెస్ గిట్లంగా లేవు. ఇప్పుడు కూర్చోనికే గిట్లంగా ఇప్పుడు మేము కిందనే కూర్చుంటున్నాము. వాష్రూమ్స్ గిట్లంగా సఫిషియెంట్గా లేవు. అవి తొందరగా కట్టియాలని మేము కోరుకుంటున్నాము.
మాకు ఇక్కడ డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. డార్మెంటరీ కూడా సఫిషియంట్లో లేదు. ఇంకా మేము కాట్స్ కూడా లేవు మాకు, కిందనే పడుకుంటున్నాం ప్రస్తుతానికైతే. మాకు school establish two thousand twenty టూలో అయింది. అప్పటి నుంచి మాకు కాట్స్ లేవు, బెంచెస్ లేవు. పిల్లలకి కొంతమందికి బ్యాక్ పెయిన్ అని కూడా స్ట్రగుల్ అవుతున్నారు పిల్లలు కూడా. దాని తర్వాత ఇంకా కొంత ఇంకా స్మెల్ వస్తుంది, డ్రైనేజ్ కూడా ఎక్కువ స్మెల్ వస్తుంది. ఇంకా డైనింగ్ హాల్ కూడా లేదు మాకు, కింద కూర్చుంటున్నాం అక్కడ కూడా. మాకు ఈ డార్మెంటరీ కూడా సఫిషియెంట్గా లేదు.
గురుకులాల సమస్యలపై ప్రభుత్వం దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. లేదంటే విద్యార్థుల చదువులు అగమ్యగోచరంగా తయారయ్యేలా ఉంది.